అమ్మో, ఇక నా వల్ల కాదు, మీరు లాగించేయండి.
నువ్వు లాగించకపోతే మా ఓల్డ్ మ్యాన్ నేను ఒకటి లాగిస్తాడు. Come on quick.
ఏం కమాన్ కిక్ అండి బాబు. మద్రాసులో మనుషులు మంచినీళ్ళ కోసం పరిగెడుతున్నారు, ఆంధ్రాలో కిరసనాయల కోసం పరిగెడుతున్నారు, ఆడపిల్లల తండ్రులు అల్లుళ్ళ కోసం పరిగెడుతున్నారు. మనం ఎందుకు పరిగెడుతున్నామో నాకు అర్థం కావట్లేదు.
రే వెధవా, నువ్వు అన్నం కోసం పరిగెడుతున్నావు, నేను తిన్నది అరక్క పరిగెడుతున్నాను. నువ్వు సరిగ్గా పరిగెట్టకపోతే నేను చెప్పుచ్చు పరిగెడతాను, నువ్వు ప్రాణాల కోసం పరిగెడతావు. పరిగెట.
అబ్బా, లాభం లేదు, నన్ను వదిలేయండి.
రే యూస్లెస్ ఫెలో, నీ వయసులో దారాసింగ్ ఇండియన్ ఛాంపియన్ అయ్యాడురా.
మా గొప్పగా సెలవు ఇచ్చారండి. తమరి వయసులో జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి అయ్యారండి, తమరేమయ్యారండి?
ఒరే rascal, nineteen forty two forty three forty ఫోర్లో నేను కూడా ఆ ప్రయత్నం చేశాను రా. కానీ మన గత చరిత్ర చూసి వాళ్ళు చేవదులు పొమ్మన్నారు, నేను పోయాను. డీటెయిల్స్ అడక్కు రా.
ఒరే తమ్ముడు, అక్కడ గట్టేరా. నువ్వు పాలు బెతకరా, నేను లోనకెళ్ళి కేకేసుకొస్తాను.
బంగారం,
దండాలు బాబు గారు.
అబ్బాయి గారు ముందు వెళ్ళిపోతున్నారండి.
రే బంగారం లాంటి బంగారం కనిపించాక కాళ్ళు కూడా ముందుకు వెళ్ళవరా నువ్వు ఉండు. ఏ బంగారం, మిలిటరీ నుంచి మీ ఆయన ఉత్తరాలు వస్తున్నాడే
ఏం ఉత్తరాలు ఏం పాడో, నెలకో ఉత్తరం ముక్క రాస్తున్నాడండి.
చెయ్యాదవా.
చూసావే? నేనైతే రోజుకి రెండు ఉత్తరాలు వచ్చేవాడిని, ఈ వెధవ కూడా నచ్చలేదు. అంటే నల్ల పూసలు కొనుక్కున్నావా?
అవును బాబు గారు.
అబ్బా చిలకలా నవ్వుతావే. మిలిటరీలో ఉన్నాడు రా, మరేం పర్వాలేదు. అయినా మన బంగారం ఏమనుకోదురా. అవునరా, బంగారం లాంటి పెళ్ళాన్ని పెట్టుకుని మిలిటరీలో ఎలా ఉంటున్నాడు రా గాడిద కొడుకు?
అసలే గాడిద కొడుకు కదండి, పైగా మిలిటరీలో ఉన్నాడు. అందుకని శృంగారం అంతా తుపాకీలో దట్టించి డిష్యూ డిష్యూ కాల్చి మటర్ చేసేసి ఉంటాడండి.
అదేం కాదండి, మా ఆయన నా గురించి భలే ఘాటుగా రాస్తాడండి.
ఆ రాస్తాడు, నేను రాస్తాను పదహారు టావులు. ఎందుకు వేస్ట్? మాటల్లో కాదే చేతల్లో చూపించాలి. అయినా నీలాంటి బ్యూటీని డ్యూటీ కోసం వేస్ట్ చేయడం నాకు బొత్తిగా నచ్చలేదే. Nineteen fifty two fifty three fifty ఫోర్లో నన్ను మిలిటరీలోకి రమ్మన్నారు, నేను వెళ్ళానా? ఎందుకు వెళ్ళలేదు?
మిలిటరీలో ఆడోళ్ళు ఉండరని.
కరెక్ట్. అందుకదా యాదవా, పెళ్ళం కోసం దేశాన్నే త్యాగం చేసిన వాడిరా నేను. అయినా మొగుడు లేకుండా ఎలా జీవిస్తున్నావే? నేను చూస్తే నాకు జాలేస్తుంది. ఓ పంచే.
ఏం చేయమంటారు బాబు గారు?
అది కాదు, ఇక్కడ డీటెయిల్స్ కుదరవు కానీ నీ పనంత అయిన తర్వాత ఒకసారి కనిపించు. చేదరా అన్నపూర్ణ, బీరువా తాళం చేతులు ఎక్కడ? ఓ బుచ్చేస్తున్నావా?
ఎలాగో వచ్చారుగా, కర్పూరం వెలిగించి దండం పెట్టుకోండి.
నాకేం అభ్యంతరం లేదు. ఏమిటో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి. ఎక్కడా మా ప్రైవేట్ గార్డు?
ఆయన ఎవరండి?
ఇంకెవరు, శ్రీ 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 గోపాలకృష్ణుడు. ఆహా, మహానుభావ మార్తాండ తేజ గోపాలకృష్ణ, పాహిమాం పాహిమాం పాహిమాం. నువ్వు లేకపోతే పూజా మందిరం కూడా చిన్నబోతుంది స్వామి. The great romantic hero of sixteen thousand ladies. హారతి.
దండం పెట్టుకో.
ఏమండి, నాకు చిన్న అనుమానం. ఇక్కడ ఇంతమంది దేవతామూర్తులుంటే మీరు ఆ గోపాలకృష్ణుని ఎందుకు పూజించటం?
ఆహా, దానికి సశాస్త్రీయమైన కారణం ఉందో. ఏ దేవుడికి లేనంత మంది భార్యలతో మా గురువుగారు కాపురం చేశారు. అంతఃపురంలో ఎనిమిది మంది, రేపల్లెలో పదహారు వేల మంది భక్తురాలు రాధని ఏకకాలంలో ఏలుబడి చేసి దేవుళ్ళందరిలో చరిత్ర సృష్టించిన దేవుడు ఎవరు? మా గోపాలకృష్ణుడు గారు. అందుకే వారికి నేను భక్తుణ్ణి, శిష్యుణ్ణి, ఆరాధకుణ్ణి. ఆ శృంగార పురుషుడు ఇలా మురళి వాయిస్తే పదహారు వేల మంది గోపికలు నాట్యం చేసేవారట. అన్నపూర్ణ చిన్న డీటెయిల్ మిస్ అవుతుంది. ఈయన అవతారం చాలించాక ఆ మురళి ఏమైంది, ఎవరు తీసుకువెళ్లారు, ఎక్కడుంది? ఆ విషయాన్ని పోతన్న గారు కూడా గ్రంథంలో రాయలేదు. ఆ మురళి నాకు లభించుంటేనా మా గురువు గారిని తలుచుకుంటూ జీవితాంతం ఆ మురళినే వాయించుకుంటూ ఆనందంగా బతికేవాడిని.
ఛీ, మీరు జీవితంలో బాగుపడరు.
తప్పు తప్పు, మా గురువు గారికి దండం పెట్టుకో, పుణ్యం వస్తుంది. స్వామి, మురళి ఎక్కడుందో చూపించు తండ్రి.
అమ్మగారు అమ్మగారు అమ్మగారు, భలే భలే విషయం, భలే భలే విషయం.
సుబ్బులు, నువ్వు భలే భలే విషయం అన్నప్పుడల్లా నా గుండె గబగబా కొట్టుకుంటుంది. ఊళ్ళో ఉన్న వెధవ కబుర్లన్నీ నీకు భలే భలే విషయాలే.
ఇది వెదవ కబురు కాదమ్మగారు, పెళ్లి కబురు.
అబ్బా, నువ్వు వెళ్ళి పిండి రొబ్బవే.
ముందు నా తల మీద ఈ బరువు దింపితే గాని నేను ఏ పని చేయలేను అమ్మగారు.
చెప్పు.
పోస్ట్ పేరు పాపారావు కూతురు వాచ్మేన్ వరహాల గారు కొడుకుతో లేచిపోయిందమ్మా.
వాళ్ళెవళ్ళో లేచిపోతే అది నీకు శుభవార్తంటే?
ప్రేమ కోసం వాళ్ళు అంత పని చేస్తే అది శుభవార్త కదటమ్మా.
నోరు మూసుకుని వెళ్ళి పిండి రొబ్బవే.
అట్టాగే అమ్మా.
ఏటా దూకుడు, కళ్ళు ఆపట్లేదేంటి?
చూసుకుని పాపడదు.
అమ్మగారండి పాలు.
ఒరే అప్పుడు నీ పెళ్ళంతో చచ్చిపోతున్నాను రా. ఈ కబుర్లు మోసే జబ్బు దీనికి ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఈ జబ్బు మా అత్తకుండేదండి, వారసత్వం కదండి, దీనికి వచ్చిందండి. అవసరం అనుకుంటే నన్నైనా వదిలేస్తుంది కానీ ఈ జబ్బును మాత్రం వదిలిపెట్టదండి. ఈ జన్మకి ఇంతేనండి.
అక్కా అక్కా.
ఆ రారా తమ్ముడు రా, బాగున్నావా? ఇంట్లో అందరూ కులాసాయేనా?
కులాసాయి.
ఏమండి, కాబోయే మీ అల్లుడు గారు వచ్చారు.
బావా, నేను పని పాట లేకుండా పోరంబోకులా తిరుగుతున్నానని తెగ తిట్టేవాడు కదా. ఇప్పుడు హైదరాబాద్లో అద్భుతమైన ఉద్యోగం వచ్చింది. ఇదిగో ఇదిగో అపాయింట్మెంట్ ఆర్డర్ చూడు.
ఉద్యోగం రావడం గొప్ప కాదురా, దాన్ని నిలబెట్టుకోవాలి, పైకి రావాలి.
నీ ఆశీస్సులుంటే తప్పకుండా పైకొస్తాను బావా. కాకపోతే నువ్వు కొంచెం పెద్ద మనసు చేసుకుని జైన్ నాకిచ్చి పెళ్లి చేసావంటే.
జయన్ నీకిచ్చి పెళ్లి చేయాలి. అద్దంలో మొహం ఎప్పుడన్నా చూసుకున్నావురా?
బావా.
చేవతలు బా.
అక్క.
అదేమిటండి, సాక్షాత్తు వీడు మా పిన్నమ్మ కొడుకు. జైతో వీడి పెళ్లి జరిపించాలని మొదటి నుంచి అనుకుంటున్నదేగా.
నీ ముద్దుల తమ్ముడు శ్రీకృష్ణ లీలలు తెలిసిన వాడెవడు వాడికి పిల్లనివ్వాలని అనుకోడు.
శ్రీకృష్ణలీలా అంటే?
అంటే నీ తమ్ముడు ఆడపిల్లల వేటలో సిద్ధహస్తుడని.
బావా, నువ్వు వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలు విని నా మీద నిందలు వేయకు.
వాళ్ళు వీళ్ళు చెప్పే కర్మ ఏమొచ్చిందిరా? నిన్ను ఆ అమ్మాయిని లాడ్జింగ్ లో పట్టుకుని హ్యాండ్ కర్చీఫ్ తో చేతులు కట్టి నడిపించుకు వెళ్ళాడే సబ్ ఇన్స్పెక్టర్, ఆయన చెప్పాడు.
ఏరా, మీ బావగారు చెప్పింది నిజమేనా?
ఏదో చిన్న పొరపాటు జరిగిందక్క.
పొరపాటు కాదురా, ఒళ్ళు పొగరు. ఇలాంటి పాడు పనులు చేస్తూ నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని వచ్చి నిన్ను చీల్చి ముక్కలు చేయాలి. ఇలాంటి వాడికి నా కూతుర్ని ఇవ్వడం చస్తే జరగదు. వెళ్ళిపో.
వెళ్ళిపోతానక్క. ప్రస్తుతం నువ్వు నన్ను అర్థం చేసుకోకపోయినా భవిష్యత్తులో నేనంటే ఏమిటో నీకే తెలుస్తుంది. వస్తా బావా.
నీకు భవిష్యత్తు అంటూ ఏడుస్తే చూద్దాంలే.
ఏమండి, మన జైకి త్వరగా పెళ్లి చేయాలి.
పెళ్లి కొడుకు రెడీగా ఉన్నాడు.